Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, నేనైతే లేట్గా లేచిన ఈరోజు, వీళ్ళు తొందరగానే లేచారు. ఇక మా ఆవిడ వచ్చేసి ఐదున్నరకి లేచింది ఇలా. ఎందుకే ఐదున్నరకి లేచిన? ఎందుకే?
ఇక నేను హెల్త్ బాగాలేదని ఇంకా జల్దీ జల్దీ లేచి వంట చేస్తే అయిపోతుందని లేచిన.
ఓకే, కొంచెం ఇంకా తక్కువగాలే జ్వరం, సర్ది ఉంది, సర్ది కొంచెం లైట్గా తలకాయ నొప్పి లేస్తుంది అనమాట.
ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, పప్పు చేసిన. ఒకటి
రెడీ అయ్యిండు స్కూల్కి, ఇప్పుడే అన్నం తినేసి పప్పు చేసినాం ఈరోజు వచ్చేసి, వీళ్ళకి ఫేవరెట్, తినేస్తారు మంచిని. ఇంక ఇటు వచ్చేసి అన్నమ్మ తింటున్నది ఇప్పుడే, అన్నమ్మ ఇప్పుడే తినేస్తున్నది పప్పు వేసుకొని. ఓకే, ఈరోజు అయితే వర్క్ ఏం లేదు, వర్క్ లేవు రెండు మూడు రోజుల దాకా. ఇక ఇలా స్కూల్ తెచ్చి నేను పడుకోవాలి, తినేసి నేను కూడా. సర్ది తక్కువ కావట్లేదు, సరే సర్ది తక్కువ కావట్లేదు, తలకాయ నొప్పి తక్కువ కావట్లేదు.
తినేసి అనుకుంటా ఇంకా. దగ్గు నా కూడా దగ్గుతుండు.
నైట్ దగ్గు దగ్గు వస్తుంది అన్నమాట చాలా. సరేనా, వీళ్ళని తెచ్చేసినాక చూద్దాం మళ్ళీ ఏమన్నా ఇవాళ ఏమన్నా చేస్తా స్పెషల్గా. ఏం చేస్తున్నావు
పప్పు చేసిన, ఇంకేం చేయను, ఇంకేం చేయ
స్పెషల్? పప్పేనా? అది ఉంది, పప్పు చేయవా?
బుర్రలు
పూర్ణం
చేద్దాం
పెట్టు మమ్మీ, బుర్రలు పెట్టు నాకు.
పూర్ణం పూర్ణం పూర్ణం
ఎంపీ
చేద్దాం.
పూర్ణం ఉంది అట్లానే ఫ్రిడ్జ్లో, చూడాలి చేస్తాం ఇలా.
అమ్మా.
బచ్చాలా
ఉంది కానీ మరి అది అదే అదే.
ఉంది, చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, అగో కూరగాయలు తేవడానికి వెళ్తున్నాం బయటికి. కూరగాయలు లేవన్నమాట, మొత్తం అయిపోయినాయి. ఈరోజు ఉంటే పప్పు చేసి అనమాట, కొన్ని టమాటాలు ఉంటాయి. ఇంకా కూరగాయలు తెచ్చుకోనికి వెళ్తున్నాం. ఈరోజు వర్క్ ఏం లేదు, కొన్ని పూలు ఉంటే అల్లేసింది మా ఆవిడ, బెటాలంకి ఇచ్చేసి అల్లేసి ఉంది. పూలు అయితే ఇక్కడ లోకల్ మార్కెట్ చెప్పిన పూలు వచ్చినట్టు అక్కడికి పూలు తీసుకొని రావాలి పోయి. కొన్ని ఇక్కడ కాకడాలు ఉన్నాయి, కాకడాలు ఉన్నాయి, అల్లడానికి ఇచ్చి రావాలి పూలకి. ఇంకేం లేవు అనమాట. కూరగాయలు మార్కెట్ పోయినావా ఆడ చూపిస్తాం ఇంకా ఏ రేటు ఉన్నాయి కూరగాయలు అనేది.
ఫ్రెండ్స్ ఇటైతే చుక్కాకూరకు వచ్చినాం. ఇక చుక్కాకూర తీసుకుంటున్నామండి. ఇక కొంచెం ఆకుకూరలు ఉండాలని ఇక మొత్తం కూరగాయలు కాకుండా ఆకుకూరలు తీసుకున్నాం. నేనేమో ఇది కింది తీసుకోమంటున్నా, మా ఆవిడేమో ఇక ఇది తీసుకుందాం పెద్దది బాగుందని. ఇటు వచ్చేసి మెంతికూర ఉన్నదన్నమాట, ఏమొద్దు. ఇక నేనైతే పుదీనా కోసం దొరుకుతున్నా. వీళ్ళన్నీ బస్తాలు కప్పి పెట్టినమాట, ఎండకు వాడిపోతున్నాయని చెప్పి. అని ఇక బస్తాలు చూసుకుంటా పుదీనా ఏడుందని దోలాడుకుంటా వచ్చా. పుదీనా ఎందుకో తాజాగా ఉందండి. ఇక బస్తాలు కప్పితేనే ఇక తాజాగా ఉన్నాయి ఇక్కడైతే. ఇటు వచ్చేసి మార్కెట్లో టమాటా ఒకటే తక్కువ ఉందండి, మిగతా అన్ని యాభై అరవై రూపాయలే ఉన్నాయి. అన్ని రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో బయట నుంచి వచ్చి ఇగో ఫ్లవర్స్ తెచ్చుకున్నాం. పూలు ఇగో ఇగో ఆకుకూరల నుంచి ఇగో ఇంత చెత్త వెళ్ళింది మొత్తం చదివితే. ఇగో ఆకుకూరలు అయితే సదిరేసినది. ఇగో ట్రైలో ఇగో బాక్సులలో సదిరేసుకుందన్నమాట ఆకుకూరలు కూరగాయలు మొత్తం. ఇటు వచ్చేసి వాటర్ మిలన్ తెచ్చుకున్నాం, హండ్రెడ్ త్రీ ఇచ్చిండు. ఇప్పుడు ఒక సగం అయితే తినేసారు, సగం అక్కడ ఉన్నది. పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు, రెడ్గా ఉన్నాయి. ఇటు వచ్చేసి అవి చేసుకుంటున్నాం, బచ్చాలు చేసుకుంటున్నాం. ఇక పూర్ణం ఉంటే కదా, దా కొంచెం పూర్ణంతో చేసేసుకుంటున్నాం బచ్చాలు. ఇక కొద్దిగానే ఉంది పూర్ణం, దీని మందం అయితే ఇప్పుడు మా వానికి కావాలంట. ట్యూషన్కి వెళ్ళారు వీళ్ళు వచ్చేసి, వాళ్ళు వచ్చేలోపు రెడీ చేయాలి. ఇక సరేనా, రెడీ చేసినాక మీకు వీడియో పెడతా, పెంక పెట్టి పెంక పెట్టా. ఫ్రెండ్స్ ఇగో బచ్చాలు అయితే అయిపోయినాయి, చాలా అయినాయి బచ్చాలు. ఇంకా పిండి మిగిలింది. ఇళ్ళ కొంచెం గోధుమ పిండి కలిపి చపాతి చేస్తారంట మా ఆవిడ. చూద్దాం ఎలా అయితే అవి కూడా. ఇది ఒకటే ఉంది ఇక, ఇది ఒకటే అయితే అయిపోతుంది. ఇక లైట్గా కింద సైడ్ మారుతున్నాయి అనమాట. బాగా మంచిగా అవుతున్నాయి, పోయినసారి కన్నా మంచిగా అయినాయి. పోయినసారి ఏమో అతుకున్నాయి అనమాట, ఈసారి మంచిగా అయినాయి కొంచెం నీట్గా. చాలా అయినాయి పోయినసారి కన్నా ఎక్కువ అయినాయి. ఇంకా ఈసారి చాలా చేసింది, పూర్ణమ్మ కాడికి చేసేసింది కంప్లీట్గా. ఈ కొద్దిగా పిండి వచ్చినాక పిండి విసికి చపాతి చేస్తారంట. వాళ్ళు వచ్చే పిల్లలు వచ్చేలోపు రెడీ చేస్తారంట. చూద్దాం రెడీ చేస్తారు. ఓకేనా, ఇవైతే తినేద్దాం ఇప్పుడు. ఎలా ఉన్నా టేస్ట్ చేసి చూపి చెప్తా. ఫ్రెండ్స్ ఇగో కొంచెం పిండి ఉంటే దాంట్లో గోధుమ పిండి వేసి చపాతి చేస్తుంది మా ఆవిడ. ఇటు వచ్చేసి అయినట్టు చాలా అయినాయి కానీ, వావ్ చాలా అయినాయి.
మార్నింగ్ నా టిఫిన్కి అవుతుంది అని చేసేసి.
మార్నింగ్ కూడా అయితే అంట, మార్నింగ్ కూడా ఇవే అని చేసేసింది. ఇంకో రెండు ఉన్నాయి. ఈ బచ్చాలు అయితే బాగున్నాయి, మొన్న చేసుకున్న దానికన్నా బాగున్నాయి ఇప్పుడైతే. నేను ఆల్రెడీ రెండు తినేసిన, ఇంకా ఉన్నాయి. ఓ పిల్లలకి అయితే ఇంకా మిగులుతాయి కూడా. మణిగానికి జ్వరం వచ్చిండే, ఇగో అన్నిగాన్ని హాస్పిటల్ తీసుకొని వచ్చిన ఇప్పుడే.
ఏమైందంటే?
అన్నిగానికి జ్వరం వచ్చిందంట, వైరల్ ఫీవర్ అంట.
అవునా? ఎవరన్నారు?
డాక్టర్ అన్నాడు ఇంజక్షన్ వేసాను బొంటికి.
Over acting.
నిజం- ఇప్పుడు నిజం చెప్పండి మీ ఇద్దరు.
ఏమైనా టానిక్లు రాసిండు, ఒక మూడు టానిక్లు, ఇంకా మూడు టానిక్లు వేయాలంట. ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ వేయాలంట. ఇప్పుడు తిన్నాక వేసుకుంటే ఒకటి ఓఆర్ఎస్ తెచ్చినాం.
చపాతీ రాను.
ఓఆర్ఎస్ చపాతి చపాతి అంటది. చపాతి తిన్నాక టానిక్ తాగు పో.
ఇగో అట్లా చేసి ఒక రోజు ఎట్లా చేసుకుంది.
ఫ్రెండ్స్ ఇగో జడ చేస్తున్నాం. చామంతి కత్తెర ఎందుకు వేరే చామంతి అయితే జడ చేసుకుంటున్నాం. ఒకటి వచ్చింది ఆర్డర్ చేయాలి, ఇది అయిపోయింది అన్నమాట. గులాబీలు ఒకటి కట్టడమే, గులాబీలు ఒకటి కడితే అయిపోతుంది. కత్తెర ఎందుకే? ఓకే, జడ అయితే కంప్లీట్ అయిపోయింది. గులాబీలు కట్టేసినామండి. ఇక ఇది ప్యాక్ చేసి ఫ్రిడ్జ్ అంటే కవర్లో వేయడమే, కవర్లో వేసి ఫ్రిడ్జ్లో వేసుకుంటారు. రేపు మార్నింగ్ వచ్చి తీసుకుపోతారంట కస్టమర్ వచ్చేసి. ఓకే, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.